ఆంజనేయుడిని బజరంగబలి, మారుతి, అంజనీసుతుడు, హనుమంతుడు అని అనేక పేర్లతో కొలుస్తుంటారు. అయితే అంజనాదేవి కుమారుడు కాబట్టి ఆంజనేయుడు అని, వాయుదేవుని ద్వారా పుట్టినవాడు కాబట్టి పవనకుమారుడని పిలుచుకుంటారు. ఇంకా అంజనాదేవి భర్త పేరు కేసరి కాబట్టి కేసరి నందనుడు అని పిలుస్తారు. ధైర్యానికి, నిజమైన భక్తికి నిదర్శనమైన ఆంజనేయ స్వామి ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. మరి ఆంజనేయ స్వామి వారికి ఇష్టమైనవి ఏంటి? ఆ స్వామిని పూజించవలసిన ప్రత్యేక వారాలు ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అశోకవనంలో ఉన్న సీతమ్మకి ఆంజనేయ స్వామి శ్రీరాముడి సందేశాన్ని చెప్పినప్పుడు సీతాదేవి సంతోషించి అక్కడ పూలు లభించకపోవడంతో తమలపాకుల దండ వేసిందని, అందుకే ఆంజనేయ స్వామికి తమలపాకుల దండ అంటే ఇష్టమని చెబుతారు. ఇంకా శ్రీరాముడికి కలువ పూలు అంటే చాలా ఇష్టం. కేరళలోని భరతుడి ఆలయంలో ఆ స్వామివారికి కలువ పూల దండ వేయడం ఒక సాంప్రదాయంగా వస్తుంది. శ్రీరాముడి నమ్మిన బంటు గనుక ఆంజనేయ స్వామికి కూడా కలువ పూలంటే ఇష్టమని చెబుతారు. అంతేకాకుండా తులసి శ్రీరామచంద్రమూర్తికి ప్రీతిపాత్రమైనది గనుక ఆంజనేయ స్వామికి కూడా ఇష్టమని చెబుతారు. ఇంకా ఆంజనేయ స్వామికి పారిజాతాలు, మల్లెలు అన్నా కూడా చాలా ఇష్టం. ఈ స్వామివారు సింధూర ప్రియుడు. అంగారగ్రహానికి అధిపతి హనుమంతుడు. ఇతడికిష్టమైన రోజు మంగళవారం. హనుమాన్కి ఇష్టమైన ఆహారాలు ఎర్రని పప్పు దినుసులు, పళ్ళు, బెల్లం, దానిమ్మ పండ్లు. ఇలా ఎర్రని పళ్లతో పూజించడం వల్ల తలనొప్పి, రక్త సంబంధిత సమస్యలు నయమవుతాయట. ఆంజనేయ స్వామికి పూజలు చేయవలసిన ప్రత్యేక వారాలు మంగళవారం, శనివారం. 7.5 సంవత్సరాల శని ఉన్నవారు ఆంజనేయ స్వామిని ప్రతి శనివారం పూజిస్తే శని తగ్గుతుందని చెబుతున్నారు. అయితే దేవతల్లో ఇద్దరిని మాత్రమే శనీశ్వరుడు పట్టలేదని, శనీశ్వరుని ప్రభావం విఘ్నేశ్వరుడు హనుమంతునిపై పడలేదని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక పురాణానికి వస్తే ramayana ఆధారంగా లంకలో రావణుని చెరలో ఉన్న సీతాదేవిని రక్షించేందుకు వీలుగా హనుమంతుడు సముద్రంలో ఓ మార్గాన్ని నిర్మించారు. ఈ మార్గం నిర్మించే సమయంలో శనీశ్వరుడు ఆ ప్రాంతానికి చేరుకున్నాడు. శనీశ్వరుడు సముద్ర మార్గాన్ని నిర్మించడంలో చేయూతనిచ్చేందుకే ఆ ప్రాంతానికి వచ్చారని అందరూ అనుకున్నారు. కానీ హనుమంతుణ్ణి పట్టేందుకే శనీశ్వరుడు వచ్చినట్లు శని భగవానుడు తెలిపాడు. చెప్పినట్లు హనుమంతుడు తలపైకెక్కి కూర్చున్న శని హనుమంతుడు చేసే పనులకు అంతరాయం కలిగించాడు. కాని శ్రీరామ భక్తుడిగా సీతాదేవిని రక్షించేందుకు చేస్తున్న కార్యక్రమంకు శనీశ్వరుడు తలపై కూర్చుని అంతరాయం కలిగిస్తున్నాడని భావించిన హనుమంతుడు శనీశ్వరుడిని తలను వదిలిపెట్టి కాలు భాగాన పట్టుకోమని చెబుతాడు. అందుకు శనీశ్వరుడు సమ్మతించి హనుమంతుని కాలు పట్టుకోవాలని ప్రయత్నించాడు. అయితే హనుమంతుడు తన మహిమతో శనీశ్వరుడిని కాలి కింద భాగంలో అణిచివేయడంతో శనీశ్వరుడు మారుతిని పట్టుకోవడానికి వీలుపడలేదు. దీంతో పాటు శనీశ్వరుడు హనుమంతుని పాదాల కిందనే ఉండి తప్పించుకునే మార్గం లేక తప్పించిపోయాడని పురాణాలు చెబుతున్నాయి.
అందుచేత శనిగ్రహ ప్రభావం నుంచి తప్పుకున్న హనుమంతుడిని పూజించే వారికి శనీశ్వరునిచే ఏర్పడే ఇతి బాధలు పూర్తిగా తొలగిపోతాయని పురోహితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం నాడు లేదా అమావాస్య తిథుల్లో హనుమంతునికి నేతితో దీపం వెలిగించే వారికి సకల సంపదలు చేకూరుతాయని విశ్వాసం. ఇంకా రావణుడి చెరలో ఉన్న నవగ్రహాలను తప్పించిన కారణంగా హనుమంతునికి శనీశ్వరుడు ఓ వరమిచ్చాడని, ఆ వర ప్రభావంతో ఏలినాటి శని ప్రభావంలో ఉన్న జాతకులు హనుమంతుడిని స్తుతిస్తే వారికి శనిగ్రహంచే ఏర్పడాల్సిన ఇతి బాధలు, సమస్యలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani ఛానల్.